Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic signs and symptoms of ఈ హెయిర్ ఫాల్ ఏంటి ఏంటి అంటే ఏమేమి ఉంటే మనం ఈ హెయిర్ ఫాల్ కింద కన్సిడర్ చేయొచ్చు అనేది ఇన్ డీటెయిల్ గా పిక్చర్ వైజ్ చూసుకొని తెలుసుకుందాం. ఈ పిక్చర్ లో మీరు కనుక చూసినట్లయితే ఇక్కడ నుంచి హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అయ్యి ఇక్కడ మనకి హెయిర్ ఫాల్ క్లియర్ గా కనిపిస్తుంది కదా. యూజువల్ గా అమ్మాయిల్లో, అబ్బాయిల్లో మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అని అంటారు, అమ్మాయిల్లో female pattern baldness అని అంటారు. సో ఫీమేల్ వచ్చేటప్పటికి టెంపుల్స్ రీజియన్ లో అంటే ఇక్కడ సైడ్స్ ఆఫ్ the head దగ్గర రిసీడ్ అయిపోతుండదు, హెయిర్ పోతూ ఉంటుంది అనమాట. దాన్ని female pattern baldness అని అంటాం. అబ్బాయిలో అయితే జుట్టు వెనక్కి వెళ్ళిపోతుంది, కానీ కొంతమంది అమ్మాయిలు జుట్టు వెనక్కి వెళ్ళిపోవడం కూడా చూడొచ్చు. సో అది కూడా ఒకసారి పిక్చర్ వైజ్ చూసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈ పిక్చర్ లో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇదిగోండి ఈ రీజన్ అంటే ఈ రీజన్స్ లో ఆల్రెడీ హెయిర్ పోయింది అండ్ హెయిర్ కూడా రిసీడ్ అయిపోయింది, అంటే వెనక్కి వెళ్ళిపోయింది. ఎవరిలో ఈ హెయిర్ రిసీడింగ్ కనిపిస్తుంది అంటే ఒకటి హార్మోనల్ ప్రాబ్లమ్, సెకండ్ చాలా మంది టైట్ గా పోనీస్ వేసేసుకుంటూ ఉంటారు, లేదంటే టైట్ హెయిర్ స్టైల్స్, ఇట్లా ట్రాక్షన్ ఎలపీషియన్ అంటాం. అంటే టైట్ గా వేసుకోవడం వల్ల వెనక్కి లాగేసే జుట్టు పెయిన్ వచ్చి రిసీడ్ అయిపోతుంది అండ్ వెనక్కి వెళ్ళిపోతుంది అని అనమాట. ఇలాంటి కండిషన్స్ ని కూడా మనం హెయిర్ ఫాల్ అని అంటాం. ఇక్కడ మీరు పిక్చర్ లో చూస్తున్నారు కదా, హెయిర్ కి అసలు హెల్దీ నేచర్ అనేది కనిపించట్లేదు, అంటే హెయిర్ థిక్ గా లేదు, థిన్ అయిపోయింది, బ్రిటిల్ అయిపోయింది, డ్రైగా అయిపోయింది, మధ్యలో బ్రేక్ అయిపోవడం వల్ల ఓవరాల్ గా మనకు ఒక లెంత్ అనేది మనకి ఈ హెయిర్ లో కనిపించట్లేదు. హెయిర్ ఫాల్ స్టార్ట్ అయ్యేటప్పుడు హెయిర్ థిక్నెస్ కూడా, అంటే థిక్ ఉండే హెయిర్ కూడా థిన్ అయిపోతుంది, బ్రిటిల్ అయిపోతుంది. బ్రిటిల్ అంటే తొందరగా ఇట్లా బ్రేక్ చేయగానే విరిగిపోతుంది అనమాట మధ్యలో నుంచి. అలా విరిగిపోతూ డ్రైగా అయిపోయి రాగి జుట్టులాగా కాపర్ కలర్ వచ్చేసి మంచి హెయిర్ ఏదైతే కలర్ ఉంటుందో కలర్ అంతా అంటే దిగిపోతుంది అనమాట. అంటే కలర్ అంతా పోయి మనకి కాపర్ రాగి జుట్టు లాగా అయిపోవడం అనేది కూడా ఒక హెయిర్ ఫాల్ లో సిమ్టమ్. నెక్స్ట్ చాలా మంది స్కిన్ డిసీజెస్ లో ఉన్న వాళ్ళకి ఎగ్జిమా కానీ, psoriasis, especially psoriasis, seborrhoeic dermatitis, లేదంటే యాజ్ సచ్ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళల్లో ఈ స్కాల్ప్ లో స్కేలింగ్ అనేది చూస్తాం అనమాట. స్కాల్ప్ స్కేలింగ్ అంటే స్కాల్ప్ లోపల మనకి ఎక్కువ పొట్టు అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఈ పొట్టు ఎక్కడైతే ఎక్కువగా ఉందో, లేదంటే సోరియాసిస్ ఎవరైతే సఫర్ అవుతున్నారో, సెబరోయిక్ డెర్మటైటిస్ సివియర్ ఫామ్ లో ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళకి ఇలా స్కాల్ప్ అంతా స్కేలింగ్ అయిపోయి హెయిర్ గ్రోత్ కూడా సరిగ్గా ఉండక, అంటే హెయిర్ గ్రోత్ కూడా లిమిట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే ఎక్కడైతే ఈ స్కాల్ప్ లో ఎక్కువ స్కేలింగ్ ఉందో అక్కడ హెయిర్ పల్చబడిపోతుంది అనమాట. ఇలాంటి కండిషన్ కూడా మనకి హెయిర్ ఫాల్ లో కొన్ని డిసీజెస్ లో కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ కనుక ఈ పిక్చర్ లో మనం క్లియర్ గా చూసినట్టయితే పైన నుంచి చూస్తే హెయిర్ ఫాల్ ఇక్కడ నడినెత్తి మీద మనకి వర్టెక్స్ మీద అనేది హెయిర్ ఫాల్ సివియర్ గా కనిపిస్తుంది. అంటే పాయలు పాయలుగా తీసుకుంటున్నప్పుడు, హెయిర్ ని సెక్షన్ చేస్తున్నప్పుడు స్కాల్ప్ విడత ఏదైతే ఉందో మనకి ఆ పాయ విడత ఏదైతే ఉందో హెయిర్ ఫాల్ అయ్యే కొద్ది పాయ విడత పెరిగిపోతూ ఉంటుంది అనమాట. సో వైడనింగ్ ఆఫ్ the scalp అని అంటాం అనమాట. సో పైనుంచి ఇక్కడి నుంచి కూడా హెయిర్ అనేది ఊడిపోతుంది. ఎవరిలో ఎక్కువ ఊడిపోతుంది అంటే స్ట్రెస్ ఎక్కువగా పడే వాళ్ళలో ఈ ఏరియాలో, ఈ ఏరియా టెంపుల్ ఏరియాలో తొందరగా ఊడిపోతుంది. సో ఇవన్నిటిని కూడా మనం హెయిర్ ఫాల్ సిమ్టమ్స్ కిందనే తీసుకుంటాం. మీరు కనుక హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, లేదంటే ఫీమేల్ హార్మోనల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ దాంతో పాటు హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతూ ఉంటే, మంచి క్యూర్ కోసం కనుక మీరు వెతుకుతూ ఉంటే Fidicus Homeopathy is the option. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి. మీరు దగ్గరలో ఉన్న బ్రాంచ్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి విజిట్ అవ్వండి. లేదు మీకు అవ్వట్లేదు, దూరంగా ఉన్నారంటే ఆన్లైన్లో మనకి 2 రకాలైన ఆప్షన్స్ ఉన్నాయి. ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ఉంది అండ్ వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ఉంది. సో ఈ ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేయొచ్చు. మేమేమైనా కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ మిమ్మల్ని అడుగుతాము, మీరు చేయించుకొని మాతో షేర్ చేయొచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఆన్లైన్ పేషెంట్స్కి డైరెక్ట్గా మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days time పడుతుంది. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days time పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days అనేది మనకి టైం పడుతుంది. మీరు మాతో కన్సల్ట్ అవ్వాలి, డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా WhatsApp కానీ, మెసేజ్ కానీ, కాల్ కానీ చేసి కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే Website www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్తో సఫర్ అవుతున్నారు, లేదు అంటే thyroid, arthritis, female health problems దేంతో అయినా సఫర్ అవుతూ హెయిర్ ఫాల్ కూడా ఒక ఇష్యూ అని అనుకోండి, మీరు ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అనుకుంటే Fidicus homeopathy stands for highest chance of health. ఇక్కడ ఫీమేల్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు, థైరాయిడ్, ఆర్థరైటిస్తో సఫర్ అవుతున్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకు వచ్చిన హెయిర్ ఫాల్ ఇష్యూస్ ఆల్రెడీ మేము ట్యాకిల్ చేసాం, మంచి సక్సెస్ రేట్ ఉంది ఒకటి. సెకండ్ థింగ్ వచ్చేసి treatment options. No transparent treatment అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి ఇవాల్యుయేట్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. పర్సనల్ కేర్, పర్సనల్ కేర్ అంటే ఏంటి? మీకు ఏమైనా అపోహలు ఉన్నా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, మీ హోలిస్టిక్గా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నిటి మీద మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ 3 principles, highest success rate, transparent treatment and personal care ఫిడికస్లో top నాచ్లో ఉంటాయి. సో మీరు కనుక క్యూర్ కోసం చూస్తూ ఉంటే opt for Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.